Welcome back to Me Andhra Ammayi BhavaniVlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మంచి కలెక్షన్స్తో అలాగే మంచి ఇన్ఫర్మేషన్తో వచ్చేసానండి. అదేనండి, ఈరోజు బంగారం వెండి ధరలు ఎంత కాస్ట్ ఉంది, ఎంత పెరిగింది, ఎంత తగ్గింది అనేది ఈ వీడియో తెలుసుకోవచ్చు. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. రెండు తెలుగు రాష్ట్రాల బంగారం వెండి ధరలు ఎంత కాస్ట్ ఉందా ఫ్రెండ్స్? హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో బంగారం వెండి ధరలు ఈ విధంగా ఉందండి. మీకు 22 క్యారెట్ గోల్డ్ రేట్ వచ్చి గ్రామ్ వచ్చి 8,025 రూపాయలు ఉందండి. 8 గ్రాములు వచ్చి 64,200 రూపాయలు ఉందండి. 10 గ్రాములు వచ్చి 80,000 రూపాయలు ఉందండి. అలాగే 24 క్యారెట్ గోల్డ్ రేట్ వచ్చి 8,810 రూపాయలు ఉందండి. 8 గ్రాములు వచ్చి 70,500 రూపాయలు ఉందండి. 10 గ్రాములు వచ్చి 88,200 రూపాయలు ఉందండి. అలాగే 18 క్యారెట్ల గోల్డ్ రేట్ వచ్చి మీకు 6,500 రూపాయలు ఉందండి. 8 గ్రాములు వచ్చి 52,500 రూపాయలు ఉందండి. 10 గ్రాములు వచ్చి 65,500 రూపాయలు ఉందండి. టుడే గోల్డ్ రేట్ తని నిన్నటికి చూసుకుంటే వాళ్ళకి మనకి 200 రూపాయలు అనేది పెరగడం జరిగిందండి. అలాగే సిల్వర్ రేట్ వచ్చి మీకు గ్రామ్ వచ్చి 105 రూపాయలు ఉందండి. కేజీ వెండి ధర వచ్చి 1,90,000 రూపాయలు ఉందండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ లైక్ చేయడం వల్ల ఇంకా మోర్ దెన్ వీడియోస్ చేయాలని మోటివేషన్ వస్తుంది. ప్లీజ్ మన ఛానల్ అనేది సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్లో అనేది 1 gram gold jewellery collections and sarees collections అనేది వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం జాయిన్ అవ్వండి. డైలీ అనేది అప్డేట్ ఇస్తుంటా. మీకు ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే నాకు కింద కామెంట్ చేయండి.